ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో కట్ ఆఫ్ అయిపోయిన వెంటనే తీయకూడదు. ఒక 5 నిమిషాలు ఉంచి మనము అన్నము వేరే బౌల్లో కానీ హాట్ పాట్లో కానీ తీసి ఉంచుకున్నామనుకో చాలా బాగుంటుంది, అసలు ఫ్రెష్గా ఉంటుంది. ఒక 5-6 గంటలైనా కూడా అన్నము మనకి అసలు గట్టిపడదు, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. కానీ ఎక్కువ తినరాదని చెప్తారు. ఇప్పుడు
Welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అదే చాలామంది నన్నే అడిగినారు, మేము brown rice చేసుకుంటాం కదా అక్క, మాకు brown rice మెత్తగా అయిపోతుందని కొంతమంది, అంటే ముద్దలాగా అవుతుందని కొంతమంది, మేము మాకు ఇట్లా గ్యాస్ పైన పెడితే మాడిపోతుందని అట్లా చాలామంది నన్ను అడిగినారు. మీరు ఎట్లా చేస్తారు అక్క, మీరు brown rice చేస్తున్నారు కదా, brown rice చూపిస్తారు, ఎట్లా తయారు చేస్తారు అని అడిగినారు. అందుకోసమని మేమైతేనా రైస్ కుక్కర్లోనే, ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లోనే చేస్తాము. నేను కూడా అన్నీ చూసినాను, నార్మల్గా ఉడికించుకొని చూసినాను, మరి మన స్టీల్ ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, ఆ కుక్కర్లో ఉడకబెట్టి చూసినాను, అన్నీ చేసినాను. లాస్ట్కి నాకు రైస్ కుక్కర్లో రైస్ అన్నమే బాగుంది, చాలా బాగా వస్తుంది. రైస్ కుక్కర్లో చాలా బాగుంటుంది అన్నం కూడా. మనం ఇంకా వేడిగా ఉన్నప్పుడే పక్కకు తీసి పెట్టుకున్నామంటే గిన్నెలకి చాలా బాగుంటుంది. నేనైతేనే రైస్ కుక్కర్లోనే చేసుకుంటున్నాను అన్నం మాత్రము, brown rice చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చూడండి, ట్రై చేయండి. లేదు మీరు లేదు మాకు కొంచెమే అన్నం అన్నప్పుడు మన లోపల ప్లేట్ ఇచ్చింటాడు కదా ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో, ఆ ప్లేట్ తీసేసి ఉడికించుకున్నాక మనకు కట్ ఆఫ్ అయిపోయిన వెంటనే పక్క తీసి పెట్టినామంటే ఆ వేడికే అన్నం మగ్గిపోతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు నేను కూడా ఇగో చేసినాను ఆల్రెడీ, చూడండి. ఇప్పుడు ఉదయం చేసినాను నేను, అయినా కూడా ఇగో ఎంత బాగుంది అన్నం. వెంటనే మనము ఒక 5 నిమిషాల నుంచి తీసి పక్కకు పెట్టుకున్నామంటేనా అన్నం గట్టిగా కాదు, అట్లనే వదలరాదు. రైస్ కుక్కర్లోనే అట్లనే వదిలినామంటే పీల్చేస్తుంది అంతా, కొంచెం హార్డ్గా అవుతుంది. అట్లా కాకోకుండా ఒక 5 నిమిషాలు అయినాక అన్నాన్ని పక్కన పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది.
ఈరోజు బ్రౌన్ రైస్తో రైస్ అన్నం చేసుకున్నాము, చాలా బాగుంటుంది బ్రౌన్ రైస్తో. ఒక గ్లాసు బ్రౌన్ రైస్కి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలా. కానీ brown rice మాత్రము ఒక 2 అవర్స్ ముందు నానేసుకోవాలి. 2 అవర్స్ నానితేనే మనకి రైస్ చాలా బాగుంటుంది. 2 అవర్స్ నానిన తర్వాత కొద్దిగా ప్రాసెస్ చూద్దాము. ఒక 2 సార్లు బాగా కడుక్కుని తర్వాత మనము నానబెట్టినామంటే ఒక 2 అవర్స్ రైస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాము, 2 అవర్స్ అయింది నానేసి బియ్యము. ఇప్పుడు నేనైతేనే రైస్ కుక్కర్లోనే చేస్తాను. రైస్ కుక్కర్లో చాలా బాగా వస్తుంది.
ఒక గ్లాసు చిన్న కొంచెమే క్వాంటిటీ ఉండాలి, ఒక మనిషికే కావాలనుకునేటప్పుడు మనం రైస్ కుక్కర్లో ఈ ప్లేట్ ఉంటుంది కదా, మనకి ప్లేట్ ఇస్తాడు కదా, ఈ ప్లేట్ని తీసేసి అలాగే వండేసేయాల. వండుకొని మనకు కట్ ఆఫ్ అయిపోతుంది కదా, కట్ ఆఫ్ అయిపోయిన వెంటనే అన్నము గిన్నె తీసి పక్కన పెట్టేసినామంటే మనకు అన్నం బాగా అవుతుంది. అట్లనే ఉంచినామంటే అన్నము కింద పట్టేస్తుంది అంతా. అందుకోసం అని చెప్పేసి ఇట్లా కొంచెం అన్నం ఉన్నప్పుడు కట్ ఆఫ్ అయిపోయిన వెంటనే తీసేసేయండి. తీసేసినారంటే మీకు అన్నం బాగుంటుంది. ఇప్పుడు ఇంకా కొద్దిగా ప్రాసెస్ చేద్దాము. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకున్నాము. నేనైతే ప్లేట్ పెట్టుకున్నాను కదా, ప్లేట్ పెట్టుకున్నాము. ఇంకా 2 అవర్స్ బాగా నాన్నాయి కదా ఈ బియ్యము. ఈ బియ్యాన్ని కూడా వేసేద్దాము. రైస్లో కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఉప్పు వేసుకుంటేనే మనకి అన్నము టేస్ట్గా ఉండేది. కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఈ గ్లాస్ రైస్ తీసుకున్నాము కదా, ఈ గ్లాస్తో 3 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాము. నీళ్ళు వేసేటప్పుడు కొంచెము మెల్లగా వేయండి, నీళ్ళు స్పీడ్గా వేయొద్దండి. దీంతో నేను 3 గ్లాసులు వేస్తున్నాను వాటరు. ఇవి కరెక్ట్గా 3 గ్లాసులు ఉన్నాయి చూడండి, కరెక్ట్ ఉన్నాయి కదా. ఇప్పుడు మనము ఈ నీళ్ళని మరసంగా ఇట్లా అంతా ఒక సైడ్కి అనుకోవాలా, మరి ఆ లాస్ట్లో ఈ లాస్ట్లో ఎక్కువ ఉండదు, ఒక అంత సమానంగా అనుకోవాలి. ఇట్లా అనుకొని ఇంకా మూత పెట్టేద్దాము. పెట్టి కుక్కర్లో పెట్టేద్దాము. ఇంకా ఇప్పుడు పెట్టేద్దాము. ఇంకా ఆన్ చేసుకున్నాము. ఆన్ చేసుకున్నాక 1 అవర్ అవుతుంది మనకి అన్నం ఉడకడానికి కూడా. ఏమంటే ఇది ఈ కుక్కర్లో పెట్టడం వల్ల మనకి అన్నం మాడిపోదు, మనకి అన్నం కూడా బాగా సాఫ్ట్గా వస్తుంది. అదే ప్రెషర్ కుక్కర్లో కానీ రైస్ కుక్కర్ కాకుండా ప్రెషర్ కుక్కర్లో పెట్టుకున్నామంటే మనకి అన్నము ఒకసారి సరిగా రాదు. నార్మల్గా ఉడికించుకున్నామంటే మాడిపోవడము ఉడకకపోవడము జరుగుతుంటుంది. ఇప్పుడు అన్నం అయిన తర్వాత మరి ప్రాసెస్ చూద్దాం. కట్ ఆఫ్ అయిపోయింది. ఒకసారి రైస్ని కూడా చూద్దాము. చూడండి రైస్ కూడా చూడండి ఎంత మెత్తగా ఉడికింది చూడండి.
ఇంకా brown rice అయిపోయింది కదా. ఇప్పుడు బ్రౌన్ రైస్ని అట్లనే ఉంచరాదు. అట్లనే ఉంచినామంటే మనము అన్నము అంతా గట్టిగా అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు హాట్ పాట్లో తీసి పెట్టుకున్నాము. హాట్ పాట్ కానీ వేరే గిన్నెలాగా తీసి పెట్టుకున్నామంటే అట్లా ఫ్రెష్గా ఉంటుంది మనకు. మధ్యాహ్నము సాయంకాలం వరకు కానీ మనకి అన్నము అనేది గట్టిపడుతూ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. కానీ ఎక్కువ తినరాదు ఈ రైస్ని. వారంకి 3 సార్లు అట్లా తినాలా, ఎక్కువ తినకూడదు. మరి రైస్ని మనకి B12 అస్సలు ఉండదు దీంట్లో. చూసినారు కదా మేము రైస్ ఎలా తయారు చేసామో. మీకు నచ్చిందా? నచ్చింటేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.